సింహరాశివారు ఈ వారం తమ ప్రతిభ, ధైర్యం, నాయకత్వం, స్వాభిమానాన్ని మరోసారి ప్రపంచానికి చూపించే కాలాన్ని ప్రారంభించబోతున్నారు. సూర్యుని కాంతి మీ రాశిపై ప్రభావం చూపుతూ మీలోని అంతర్గత ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. గత రెండు వారాలుగా ఎదురైన ఒత్తిడి, బాధలు ఈ వారం కొంత సడలింపునకు వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితుల్లో నూతన మార్పులు గమనించగలుగుతారు. బాగ్ ఉద్యోగం మరియు వృత్తి ఫలితాలు. ఈ వారం ఉద్యోగ రంగంలో సింహరాశివారు అనుకూల స్థితిలో ఉంటారు. అధికాధికారులతో చర్చలు సానుకూలంగా సాగుతాయి. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. సోమవారం మరియు మంగళవారం కొంత ఒత్తిడి ఉండొచ్చు, కానీ మీ నాయకత్వం కారణంగా పరిస్థితిని సులభంగా నియంత్రిస్తారు. బుధవారం నుండి శుక్రవారం మీ పనితీరుపై ఉన్నతాధికారులు సంతోషం వ్యక్తం చేస్తారు. పదోన్నతికి బలమైన అవకాశాలు కనిపిస్తాయి. శనివారం ఆఫీస్ రాజకీయాలు లేదా సహచరుల ఈర్ష్య వల్ల కొన్ని చిన్ని గందరగోళాలు ఏర్పడొచ్చు, కానీ మీ సానుకూల వైఖరి వాటిని నియంత్రిస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే కొత్త ఒప్పందాలు, కొత్త భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశం ఉంది. పాత కస్టమర్ల నుండి లాభాలు వస్తాయి. ప్రభుత్వ అనుమతులు లేదా డాక్యుమెంటు పనుల్లో ముందడుగు ఉంటుంది. ధన ఆదాయ వ్యయ పరిస్థితులు. ఈ వారం ఆర్థికంగా సింహరాశివారికి మిశ్రమ ఫలితాలు కనపడతాయి. ఆదాయపరంగా కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆస్తి లేదా బంగారంలో పెట్టుబడులు మంచివే, కానీ జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. గురువారం మరియు శుక్రవారం రోజులు ధన లాభాలకు చాలా అనుకూలం. కానీ శనివారం అనుకోని ఖర్చులు రావచ్చు. వాహనం, ఆరోగ్యం లేదా కుటుంబానికి సంబంధించినవి. విదేశీ సంపాదన, ఫ్రీలాన్సింగ్, బిజినెస్ ట్రాన్సాక్షన్లు లాభదాయకం. పాత ఆర్థిక సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ప్రేమ, దాంపత్య, కుటుంబ సంబంధాలు. ఈ వారం కుటుంబంలో ప్రేమ, అనురాగం పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం పొందుతారు. వివాహితులకు దాంపత్యంలో చల్లదనం తగ్గి ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఒంటరి సింహరాశివారు కొత్త వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి అనుకోని అపార్థాలు తొలగి పరస్పర విశ్వాసం పెరుగుతుంది. గురువారం లేదా ఆదివారం రోజున చిన్న టూర్ లేదా పూజ కార్యక్రమం కుటుంబానికి సంతోషాన్ని తెస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆరోగ్యం మరియు శారీరక పరిస్థితులు. ఈ వారం ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది, కానీ కొన్ని రోజులలో జాగ్రత్త అవసరం. చలికి సంబంధించిన వ్యాధులు, గొంతు నొప్పి లేదా అలసట ఉత్పన్న కావచ్చు. దృష్టి, నిద్ర, హృదయ సంబంధ సమస్యలు ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి. మంగళవారం మరియు బుధవారం రోజుల్లో యోగా, ధ్యానం మీకు శక్తిని ఇస్తాయి. ఆరోగ్యానికి తులసి, తేనె, బెల్లం మిశ్రమం మంచి ఫలితాలు ఇస్తుంది. యావత్ ఆధ్యాత్మిక సాధన సూచనలు. ప్రతి ఉదయం సూర్యనమస్కారం చెయ్యండి. గురువారం నాడు గోపాలకృష్ణుని పేరు జపండి. మంగళవారం నాడు హనుమాన్ చాలీసా చదవండి. శనివారం నాడు ఆవులకు పచ్చిక అందించండి. రత్న పరిహార మంత్రాలు. దేవత మంత్రం ఫలితం. సూర్యుడు ఓం హ్రీం సూర్యాయ నమః. ఆత్మవిశ్వాసం, నాయకత్వం పెరుగుతుంది. శివుడు ఓం నమః శివాయ, శాంతి, దాంపత్య సౌఖ్యం. దుర్గాదేవి ఓం దుమ్ దుర్గాయై నమః, శత్రువిజయం, రక్షణ. లక్ష్మీదేవి ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః, ధన సంపద, శాంతి. శనేశ్వరుడు ఓం శనేశ్వరాయ నమః, కష్ట నివారణ, స్థిరత.
ఆధ్యాత్మిక సాధన సూచనలు. ప్రతి ఉదయం సూర్య నమస్కారం చెయ్యండి. గురువారం నాడు గోపాలకృష్ణుని పేరు జపండి. మంగళవారం నాడు హనుమాన్ చాలీసా చదవండి. శనివారం నాడు ఆవులకు పచ్చిక అందించండి. శుభ సంఘటనలు, ధన ఫలితాలు. ఏటా రోజువారీ ఆర్థిక గ్రాఫ్ విశ్లేషణ. యువత, విద్యార్థులు, గృహిణుల ప్రత్యేక ఫలితాలు. వారాంత సారాంశం, జాగ్రత్తలు, పూజా పరిహారాలు. స్టార్ సింహరాశివారికి ఈ వారం శుభ సంఘటనలు. ఈ వారం సూర్యుని కాంతి మీ జీవితంలో మూడు ప్రధాన శుభ సంఘటనలను తీసుకువస్తుంది. బెల్ వన్ కొత్త ప్రారంభాలు. కొత్త ఉద్యోగం లేదా బాధ్యతలు మీ చేతికి వచ్చే అవకాశం. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి మంచి సమాచారం వస్తుంది. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు పొందుతారు. సృజనాత్మక రంగంలో ఉన్నవారికి యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, కళాకారులు గుర్తింపు లభిస్తుంది. సూచన: ఆదివారం సూర్యారాధన అనంతరం మీ కొత్త ప్లాన్లను మొదలుపెట్టండి. బాన్ బాన్ టూ ఆర్థిక అభివృద్ధి. ఈ వారం గురువారం మరియు శుక్రవారం ఆర్థికంగా అత్యంత శుభం. పాత బాకీలు వసూలవుతాయి. బంగారం, స్థిరాస్తి కొనుగోళ్లు చేసేందుకు అనుకూల సమయం. స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల సహాయంతో లాభం. సూచన: గురువారం నాడు పసుపు వస్త్రం ధరించి దత్తాత్రేయ స్వామి పూజ చేయండి. పింక్ బాన్ త్రీ సంబంధాలలో సమన్వయం. కుటుంబంలో అపార్థాలు తగ్గుతాయి. ప్రేమలో ఉన్నవారికి సమాధానం, విశ్వాసం పెరుగుతుంది. పెళ్లికి సంబంధించిన చర్చలు సానుకూలంగా సాగుతాయి. పెద్దల ఆశీర్వాదం వల్ల ఇంట్లో సంతోష వాతావరణం ఏర్పడుతుంది. బాక్స్ రోజువారీ ఆర్థిక గ్రాఫ్ విశ్లేషణ. తేదీ, ఆర్థిక స్థితి, లాభం బై ఖర్చు సూచన, శుభసూచన. నవం నైన్ ఆది ఫోర్ స్టార్స్ ఆర్థికంగా మెల్లగా పెరుగుతుంది. కొత్త ఆలోచనలు రావడం. నవం టెన్ సోమ త్రీ స్టార్స్ ఖర్చులు కొంచెం ఎక్కువ. కుటుంబ ఖర్చులు. నవం లెవెన్ మంగళ టూ స్టార్స్ అనుకోని చిన్న నష్టం. జాగ్రత్తగా వ్యవహరించాలి. నవం ట్వెల్వ్ బుధ ఫోర్ స్టార్స్ వ్యాపారంలో లాభం, కస్టమర్ల మద్దతు. నవం థర్టీన్ గురు ఫైవ్ స్టార్స్ గురు దయతో పెద్ద లాభం, ఆర్థిక శ్రేయస్సు. నవం ఫోర్టీన్ శుక్ర ఫోర్ స్టార్స్ కళారంగంలో లాభం, శుక్రదేవి ఆశీర్వాదం. నవం ఫిఫ్టీన్ శని టూ స్టార్స్ ఖర్చులు పెరుగుతాయి. వాయిదా వేసి నిర్ణయాలు తీసుకోండి. సారాంశం: ఈ వారం మధ్యభాగం బుధ, గురు, శుక్ర రోజులు అత్యంత సుఖకరమైనవి. ఆదివారం, సోమవారం ప్లానింగ్కు మంచివి. శనివారం ఖర్చులపై నియంత్రణ అవసరం. యువత, విద్యార్థులు, గృహిణుల ప్రత్యేక ఫలితాలు. ప్రకాశం విద్యార్థులు, ఈ వారం మీలో ఏకాగ్రత పెరుగుతుంది. బుధుడు బలంగా ఉండడం వల్ల చదువులో కొత్త ఆలోచనలు, విజయం. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో శుభసూచనలు కనిపిస్తాయి. గురువారం, శుక్రవారం రోజుల్లో చదువుకున్నది సులభంగా గుర్తువస్తుంది. సూచన: ప్రతిరోజూ ఉదయం సరస్వత్యై నమః మంత్రం జపించండి. ప్రకాశం యువత, ఉద్యోగాన్వేషకులు.
కెరీర్ స్టార్టర్స్ ఈ వారం మీకు అవకాశాలు వస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అవే మీ కెరీర్ దిశలో మలుపు తిప్పుతాయి. సాంకేతిక రంగం, మీడియా, ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలో ఉన్నవారికి అనుకూల గ్రహస్థితి. సూచన: శుక్రవారం నాడు తెల్ల చందన పూలతో సూర్యారాధన చేయండి. ప్రకాశం గృహిణులు ఇంట్లో సంతోషం పెరుగుతుంది. పిల్లలతో సాన్నిహిత్యం ఎక్కువ. అలంకరణ, పూజా కార్యక్రమాలు, శుభకార్యాలు నిర్వహించే అవకాశం. శుక్రవారం నాడు లక్ష్మీదేవి పూజ ఎంతో శుభకరం. పరిహారం: నెయ్యితో దీపం వెలిగించి కుటుంబ శాంతి కోరండి. బాక్స్ వారాంతానికి సమగ్ర సారాంశం. అంశం, స్థితి, ఫలితాలు. ధనం డార్క్ శుభం, గురుదయతో ఆర్థిక వృద్ధి. ఉద్యోగం డార్క్ శుభం, కొత్త బాధ్యతలు, గుర్తింపు. ప్రేమ డార్క్ మంచిది, విశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం డార్క్ సాధారణం, అలసటకు జాగ్రత్త. కుటుంబం డార్క్ శాంతి, పెద్దల సహకారం. శత్రువులు డార్క్ బలహీనత, విజయం మీవే. ఓం చివరి జాగ్రత్తలు మరియు పరిహార సూచనలు. వన్ మాటలలో దూకుడు లేకుండా ఉండండి. మంగళవారం, శనివారం రోజుల్లో ప్రత్యేకంగా. టూ శనేశ్వరునికి నైవేద్యం చేయండి. శనివారం నాడు నల్ల తిల్లు నూనె దీపం వెలిగించండి. త్రీ సూర్యారాధన, ప్రతిరోజు ఉదయం కాంతిలో నీటిని సమర్పించండి. ఫోర్ దుర్గాదేవి పూజ, శత్రుదోషాలు తొలగించడానికి శుక్రవారం చెయ్యండి. ఫైవ్ పసుపు బట్టలు, పసుపు పువ్వులు ఉపయోగించండి. ఈ వారం మీ అదృష్టాన్ని పెంచుతాయి. వావ్ వారాంత శుభమంత్రం: ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం శ్రీవత్సాయ నమః, ఓం శనేశ్వరాయ నమః. ఈ మూడు మంత్రాలను రోజూ ఉదయం పదకొండు సార్లు జపించండి. మీకు శాంతి, ధనం, విజయాలు తక్షణం అనుభూతి అవుతాయి. స్టార్ వారాంత ఫలితాల సారాంశం. హార్ట్ సింహరాశివారికి ఈ వారం సూర్యకాంతి కిరణాలు బలంగా ప్రసరిస్తున్నాయి. మీరు ఈ వారం శ్రమ, ధైర్యం, నాయకత్వం చూపితే విజయాలు తప్పవు. ధనం వస్తుంది, కుటుంబం శాంతి, ప్రేమలో నమ్మకం, దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. ధారణకు ఆధ్యాత్మిక దిశలో అభివృద్ధి. ఈ వారం మీరు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. దేవాలయ దర్శనాలు, హనుమాన్ చలీసా పఠనం, సూర్య భగవానుడికి ఆరాధన చేయడం వల్లన మంచి ఫలితాలు వస్తాయి. శనివారం రోజున శనేశ్వరుడి సన్నిధిలో నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదం. ఈ వారం మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గి మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఆర్థిక స్థితి స్థిరత దిశలో. గత వారంలోని ఒత్తిడి తగ్గి ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. వ్యాపారవేత్తలకు పాత కస్టమర్లు తిరిగి రావడం, కొత్త ఒప్పందాలు రావడం వలన ఆదాయం పెరుగుతుంది. బంగారం, ఆస్తి, షేర్ల వంటి పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కొందరికి కుటుంబ పెద్దల సహకారం వల్లన అప్పులు తీరే అవకాశం ఉంది. సలహా: ఆర్థిక లావాదేవీలో తొందరపాటు వద్దు. పత్రాలపై సంతకం చేసే ముందు అన్ని వివరాలు పరిశీలించండి. కుటుంబ జీవితం. కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత స్నేహపూర్వకంగా మారతాయి. భిన్నాభిప్రాయాలు తగ్గుతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది.
పిల్లల చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చర్చలు కూడా మమకారంగా ముగుతాయి. పెళ్లి కాని వారికి వివాహ యోగం ఏర్పడుతుంది. కొందరికి సుదూర ప్రాంతం నుండి మంచి కలయికలు రావచ్చు. విద్య మరియు పరీక్షలు. విద్యార్థులకు ఈ వారం సానుకూలమైనది. గతంలో అర్థం కాని విషయాలు ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. ఉపాధ్యాయుల సహాయం, స్నేహితుల ప్రోత్సాహం మీకు ధైర్యాన్నిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నవారు స్కాలర్షిప్ అవకాశాలు పొందవచ్చు. విదేశీ చదువుల కోసం చేసిన అప్లికేషన్లు సానుకూలంగా మారవచ్చు. పరామర్శ: ప్రతిరోజూ చదువులో నిబద్ధత పెంచండి. ఉదయం ఐదు నుండి ఏడు మధ్యలో పాఠాలు చదివితే స్మరణశక్తి పెరుగుతుంది. ప్రేమ మరియు సంబంధాలు. ఈ వారం ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం వస్తుంది. ప్రేమికులు పరస్పర గౌరవం, నమ్మకం పెంచుకునే సమయం ఇది. కొందరికి సంబంధం పెళ్లి దిశగా వెళ్లే అవకాశముంది. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై తొందరగా నమ్మకం ఉంచవద్దు. గతంలో విఫలమైన ప్రేమలో ఉన్నవారు ఇప్పుడు మానసికంగా బలపడతారు. కెరీర్ మరియు వ్యాపారం. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి బాస్ లేదా ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీరు చేసిన కృషి గమనించబడుతుంది. కొందరికి పదోన్నతి లేదా జీతవృద్ధి వచ్చే అవకాశముంది. వ్యాపారవేత్తలకు కొత్త ప్రాజెక్టులు రావచ్చు. కొత్త భాగ్యస్వామ్యాలు ఏర్పడతాయి. కానీ వాటిని నమ్మకంతో కాకుండా పరీక్షణతో ముందుకు తీసుకెళ్లాలి. సూచన: గురువారం రోజున పసుపు బట్టలు ధరించడం, విష్ణు సహస్రనామ పఠనం చేయడం వలన ఉద్యోగ రంగంలో అదృష్టం పెరుగుతుంది. ఆరోగ్యం మరియు శారీరక శ్రేయస్సు. ఈ వారం శారీరకంగా చురుకుదనం పెరుగుతుంది. చిన్నపాటి జలుబు, తలనొప్పి తప్పితే పెద్దగా సమస్యలు ఉండవు. ఆహార నియమాలు పాటించడం వలన ఆరోగ్యం మెరుగవుతుంది. వాత సంబంధ సమస్యలు ఉన్నవారు నడక, యోగా, ధ్యానం వంటి పద్ధతులు అవలంబించాలి. జాగ్రత్త: బుధవారం, గురువారం రోజుల్లో చల్లని పదార్థాలు, ఐస్ క్రీమ్స్ తీసుకోవద్దు. భాగ్యదాయక దినాలు మరియు రంగులు. భాగ్య దినాలు సోమవారం, గురువారం, ఆదివారం. శుభ రంగులు బంగారు పసుపు, ఎరుపు, నారింజ. శుభ సంఖ్య వన్ త్రీ నైన్. అదృష్టరత్నం మాణిక్యము, రూబీ. ప్రత్యేక పారాయణం ఓం రాం హ్రీం రౌం సహ సూర్యాయ నమః. ప్రతిరోజు ఉదయం ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పనులు సాఫీగా సాగుతాయి. మీరు ఈ వారం పొందబోయే విశేష ధనయోగాలు, వ్యాపార వృద్ధి అవకాశాలు, ప్రేమలో పరిణామాలు, ఆరోగ్యం మరియు తదుపరి వారానికి ముందస్తు జ్యోతిష్య సూచనలు సవివరంగా తెలుసుకోగలరు. ఇది మొత్తం సింహరాశి వారికి సంపద, విజయం, సంబంధాలు ఎలా రూపుదిద్దుకుంటున్నాయో తెలియజేసే ముఖ్యమైన భాగం. ఈ వారం సింహరాశివారికి మూడు ప్రధాన ధనయోగాలు ఏర్పడుతున్నాయి. ధనయోగం, గజకేసరి యోగం మరియు రాజయోగం. ఒకటి, ధనయోగం. బుధుడు మరియు శుక్రుడు లాభస్థానంలో ఉండటంతో మీరు సొంత ప్రతిభతో సంపాదించే యోగం ఏర్పడుతుంది. స్వతంత్ర వ్యాపారాలు, ఆన్లైన్ వర్క్స్, యూట్యూబ్, మీడియా రంగంలో ఉన్నవారికి ఈ వారం ధనలాభం ఖాయం.
సృజనాత్మక ఆలోచనలు ఆర్థిక లాభాలుగా మారతాయి. ఉపాయం: గురువారం పసుపు వస్త్రంలో గోమయ దీపం వెలిగించటం, సూర్యదేవునికి ఆరాధన చేయటం ధనయోగాన్ని మరింత బలపరుస్తుంది. రెండు, గజకేసరి యోగం. గురు చంద్రుల సంయోగం వలన ఈ వారం ప్రముఖత, గౌరవం, పేరు ప్రతిష్ఠ పెరుగుతాయి. మీరు చెప్పిన మాటలు ఇతరులపై ప్రభావం చూపుతాయి. రచన, బోధన, కళా రంగాల్లో ఉన్నవారికి గుర్తింపు లభిస్తుంది. ఉపాయం: గురువారం రోజున పసుపు పూలతో విష్ణు సహస్రనామ పఠనం చెయ్యండి. మూడు, రాజయోగం. సూర్యుడు శక్తివంతంగా ఉన్నందున రాజయోగం ప్రభావం బలంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధిత పనులు, లైసెన్స్, కాంట్రాక్ట్, పాస్పోర్ట్ లాంటి విషయాల్లో అడ్డంకులు తొలగుతాయి. పదవి స్థాయి వ్యక్తుల సాన్నిధ్యం లభిస్తుంది. ఉపాయం: ఆదివారం రోజున ఎరుపు పూలతో సూర్యారాధన చేయండి. బి, వ్యాపార వృద్ధి అవకాశాలు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం. పాత కస్టమర్లతో తిరిగి సంబంధాలు ఏర్పడతాయి. చిన్న వ్యాపారాలు కూడా లాభదాయక దిశగా సాగుతాయి. మార్కెటింగ్, రియల్ ఎస్టేట్, కాంట్రాక్టింగ్ రంగంలో ఉన్నవారికి ప్రత్యేకంగా ఆదాయం పెరుగుతుంది. సూచన: ఈ వారం శుక్రవారం కొత్త వ్యాపార ఒప్పందాలు ప్రారంభిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. తొమ్మిది, ప్రేమలో పరిణామాలు. ఈ వారం సింహరాశి వారికి ప్రేమ జీవితం స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ప్రేమికులు పరస్పరం మరింత దగ్గరవుతారు. ఒకరికొకరు గౌరవం, అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. కొత్త సంబంధం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాని తొందరపాటు నిర్ణయాలు వద్దు. పెళ్లి యోగం. శుక్రుడు అనుకూలంగా ఉన్నందున పెళ్లి యోగం ఉన్నవారికి మంచి కలయికలు ఈ వారం వస్తాయి. సూచన: శుక్రవారం రోజున తెల్ల పూలు లేదా చక్కెర దానం చేయటం ప్రేమయోగం బలపరుస్తుంది. పది, ఆరోగ్యం. ఆరోగ్యం మొత్తానికి మంచిగానే ఉంటుంది. చిన్నపాటి జలుబు, అలసట తప్పించి పెద్ద సమస్యలు లేవు. నడక, ధ్యానం, సూర్య నమస్కారాలు మీకు చాలా మేలు చేస్తాయి. జాగ్రత్తలు: చల్లని నీరు, ఐస్ క్రీంలను తగ్గించండి. రాత్రి ఎక్కువగా ఆలోచించటం మానండి. గుండె సంబంధ సమస్యలు ఉన్నవారు నిద్రకు ముందు తేలికైన ఆహారం తీసుకోండి. రెండు, దివ్య శుభసూచనలు. ఈ వారం మీ చుట్టూ సానుకూల శక్తులు తిరుగుతాయి. సింహరాశివారు ధర్మం, ఆత్మవిశ్వాసం, వినయం పాటిస్తే అద్భుత విజయాలు సాధిస్తారు. మూడు, సూర్యుడు మీకు శక్తి ఇస్తాడు, గురువు జ్ఞానమిస్తాడు, శని సహనం నేర్పుతాడు. ఈ మూడు శక్తులు కలిసినప్పుడు మీరు ఆపలేని విజేత అవుతారు. నాలుగు, తదుపరి వారానికి ముందస్తు సూచన. నవంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు శుక్రుడు మరియు బుధుడు కలయిక వలన ఆర్థిక స్థిరత, కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రేమలో బలమైన బంధాలు ఏర్పడే అవకాశం ఉంది. సూర్యగ్రహ ప్రభావం వలన కొత్త ప్రాజెక్టులకు శుభారంభం లభిస్తుంది. ఆధ్యాత్మిక పథంలో ముందడుగు వెయ్యాలనుకునే వారికి ఈ సమయం అత్యంత శ్రేయస్కరం. ఐదు, ఆధ్యాత్మిక సూచన. సింహరాశివారు ధైర్యమే తమ దేవుడు. ఈ వారం మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఫలిస్తుందనే నమ్మండి. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు లేచి సూర్యారాధన చెయ్యండి. మంత్రం: ఓం నమో భగవతే సూర్యాయ మహాతేజసే నమః.
దీన్ని ప్రతిరోజు పదకొండు సార్లు జపిస్తే మీ జీవితంలో వెలుగు మరియు విజయం పెరుగుతాయి. దాన్స్క్రమ్ ధనం లాభం పెరుగుతుంది. కెరియర్, గుర్తింపు, ప్రమోషన్, ప్రేమ, బంధం బలపడుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబం ఆనందంగా ఉంటుంది. అదృష్ట రంగులు ఎరుపు, బంగారు, పసుపు. శుభదేవత సూర్యుడు. శుభదినాలు ఆదివారం, గురువారం. ఆధ్యాత్మిక గోప్య రహస్యాలు. సింహరాశి ప్రజల ఆధ్యాత్మిక శక్తి సూర్యుని వలె ఉంటుంది. ప్రకాశమానమైనది, ఆత్మవిశ్వాసం నిండినది మరియు లోపల దాగి ఉన్న దివ్య శక్తిను వెలికితీసే సామర్థ్యం కలది. ఈ వారం మీరు దైవ చింతనలో ఉంటే మీలో ఉన్న నిద్రించిన శక్తి మేల్కొంటుంది. ప్రధాన ఆధ్యాత్మిక రహస్యం: మీరు చేయగలరని నమ్మకం అంటే సూర్యదేవుడి కాంతి. ఆ విశ్వాసమే మీకు అన్ని విజయాలు అందిస్తుంది. మూడు. ఈ వారం సింహరాశి వారికి మూడు ఆధ్యాత్మిక దారులు. ఒకటి, సూర్య సాధన మార్గం, శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండు, గురుభక్తి మార్గం, జ్ఞానం, నిర్ణయం, మార్గదర్శకత్వం లభిస్తుంది. మూడు, శివధ్యాన మార్గం, మనసు ప్రశాంతమవుతుంది, పాపాలు తొలుగుతాయి. నాలుగు, సూర్య సాధన విధానం. ఈ వారం ప్రతి ఉదయం సూర్యోదయం ముందు లేచి కింది విధంగా సాధన చెయ్యండి. ఒకటి, స్నానం చేసి తూర్పు దిశగా నిలబడండి. రెండు, చేతుల్లో తాంబూల పాత్రలో నీళ్లు తీసుకుని సూర్యునికి నైవేద్యం చెయ్యండి. మూడు, ఏడుసార్లు కింది మంత్రం జపించండి. ఓం హ్రాం హ్రీం రౌం సహా సూర్యాయ నమః. నాలుగు, తరువాత మీ కోరికను మౌనంగా చెప్పి ఆ నీటిని మొక్కల వద్ద పోయండి. ప్రభావం: ఉద్యోగం, వ్యాపారం, పేరు ప్రతిష్ఠ ఆల్ రైస్. దృష్టి బలం, సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. ఐదు, ధ్యాన విధానం. ఈ వారం ప్రతిరోజు ఐదు నిమిషాలు ఈ ధ్యాన విధానం చేయండి. ఒకటి, కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకోండి. రెండు, సింహం రూపంలో మీలోని ఆత్మశక్తిని ఊహించుకోండి. మూడు, మీ మనసులో చెప్పండి, నేను ధైర్యవంతుణ్ణి, నా కాంతి ప్రపంచాన్ని మారుస్తుంది. నాలుగు, ఐదు నిమిషాల తరువాత కళ్ళు తెరచి సూర్యుని కాంతిని చూసి కృతజ్ఞత తెలపండి. ఫలితం: ఆత్మవిశ్వాసం, శాంతి, సానుకూల శక్తి పెరుగుతుంది. ఆరు, పూర్వజన్మ సంబంధం. సింహరాశివారిలో చాలామంది గత జన్మలో నాయకత్వ గుణాలతో ఉన్నవారు, రాజులు, గురువులు లేదా రక్షకులు. ఈ జన్మలో ఆ ధైర్యం మీలో ఇంకా ఉంది, కానీ కొన్నిసార్లు దానిని మరిచిపోతారు. ఏడు, ఈ వారం మీరు ఎదుర్కొనే పరీక్షలు పూర్వజన్మలో పూర్తి కాని పనులను ముగించడానికి వచ్చిన అవకాశాలు. వాటిని తప్పించుకోవద్దు, స్వీకరించండి. ఉపాయం: మంగళవారం రోజున హనుమాన్ ఆలయానికి వెళ్లి నెయ్యి దీపం వెలిగించండి. హనుమాన్ చాలీసా పఠనం చెయ్యండి. గా గత జన్మలో చేసిన తప్పుల ప్రభావం తొలగుతాయి. ఎనిమిది, దైవ అనుగ్రహ పద్ధతులు. ఒకటి, సూర్యదేవునికి ఆరాధన. ఆదివారం ఉదయం సూర్యుడికి జలార్పణం చెయ్యండి. ఎరుపు పూలు సమర్పించండి. ఆదిత్య హృదయం పఠించటం అత్యంత శ్రేయస్కరం. రెండు, శివార్చన. సోమవారం రోజున పాలు లేదా తేనెతో అభిషేకం చెయ్యండి. ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు జపించండి. దాంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. మూడు, గురుభక్తి. గురువారం పసుపు పూలు, బెల్లం, శనగపప్పు దానం చెయ్యండి. గురువుల ఆశీర్వాదం పొందండి. ఆధ్యాత్మిక మార్గంలో స్పష్టత పెరుగుతుంది. తొమ్మిది, సారాంశ ఫలితాల సమాహారం. అంశం: ఈ వారం ఫలితం.
ధనం లాభం పెరుగుతుంది. కెరియర్ గుర్తింపు, ప్రమోషన్. ప్రేమ బంధం బలపడుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఆధ్యాత్మికత ఘాఘమవుతుంది. శుభరంగులు ఎరుపు, బంగారు, పసుపు. శుభరత్నం మాణిక్యం. శుభదిశ తూర్పు. శుభదేవత సూర్యుడు. శుభదినాలు ఆదివారం, గురువారం. శుభ సంఖ్య ఒకటి, ఇరవై. సింహరాశి కోసం దైవ సందేశం. సూర్యుని వంటి మీరు ప్రకాశించడానికి భయపడకండి. మీరు వెళుతున్న మార్గం కాంతితో నిండి ఉంది. ధన్యవాదం.